నమస్కారం. ప్రేక్షకుల మదిలో నిలిచిన ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు ఆలయ కమిటీ అధ్యక్షులు అబ్బు బుచ్చిరెడ్డి. నూతన కమిటీని ఎన్నుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని నీరుకుల రోడ్లో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర శ్రీ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయ సన్నిధిలో అయ్యప్ప స్వాముల భక్త బృందం సమావేశం నిర్వహించిన అనంతరం నూతన కార్యవర్గాన్ని భక్తులందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా అంతటి అన్నయ్యగౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా డాక్టర్ ఐల రమేష్, శనిగరపు శంకరయ్య, దేవాలయ కమిటీ అధ్యక్షులుగా అబ్బు బుచ్చిరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా మాటేటి శ్రీనివాస్, కోశాధికారిగా అల్లం సత్యనారాయణ, ఉపాధ్యక్షులుగా నాగుల కుమారస్వామి, టీకే ప్రభాకర్, ఆరపల్లి రత్నం, ప్రచార కార్యదర్శులుగా లెక్కల గంగాధర్, ఎర్రవెల్లి సుధీర్రావు, సముద్రాల విష్ణు, సహాయ కార్యదర్శులుగా దుగ్యాల సంతోష్రావు, మాటేటి సంజీవ్ కుమార్, టీకే తిరుపతి, చేపూరి రవీందర్, కార్యవర్గ సభ్యులుగా గరిగ శ్రీనివాస్, నల్లవెల్లి సతీష్, కందుకూరి కుమార్, డాక్టర్ are Srinivas, ముఖ్య సలహాదారులుగా మిట్టపల్లి మురళీధర్ గురుస్వామి, సాయిరి మహేందర్ గురుస్వామి, ఎడవెల్లి జయపాల్ రెడ్డి గురుస్వాములను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో పిడుగు పోచారు, ఎల్ల శాంతయ్య, టీకే రాజు, వేగోలం శంకర్ గౌడ్, కొయ్యడ చిరంజీవి, చిన్నాల రమేష్, ఆరపల్లి ప్రవీణ్, రామిడి రవీందర్, తాండ్రా శ్రీధర్, తమనవేణి సతీష్, బండారి సూర్యం, వెంకటేష్, గెల్లు మనోహర్, కందుకూరి సతీష్, పూసాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మరి వెలిచినటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో మరి ఈ గ్రామ పెద్దలు, గ్రామ ప్రముఖులు, అయ్యప్ప స్వామి భక్తులు అందరం కూడా ఇక్కడ కూర్చొని మరి ఈ కార్యక్రమంలో మా అన్న మాజీ ఎంపీ గారు, మాజీ సర్పంచ్ డాక్టర్ ఐల రమేష్ గారు, అదేవిధంగా మరి శనిగారు శంకరయ్య గారు, ఎన్కే స్వామి గారు, ఈ యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి మన బుచ్చిరెడ్డి గారు ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కమిటీ అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇరవై మందితోని కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కమిటీ కూడా నిత్యాన్నదానం, అయ్యప్ప స్వామి దేవాలయంలో నిత్యాన్నదానం నిరంతరంగా కొనసాగే విధంగా కూడా దానికి కూడా కమిటీ వేయడం జరిగింది. పది మంది సభ్యులు మరి కమిటీ అధ్యక్షులు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి ఈ దేవాలయంలో మళ్ళీ పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి మహోత్సవాలు, పడిపూజ మహోత్సవము, మండల పూజ మహోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా మరి పెద్ద ఎత్తున దాతలు ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా దేవాలయ అభివృద్ధి కొరకు కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయ అభివృద్ధికి అందరూ కూడా పేరు పేరున సహకరించాలని చెప్పి ఇక్కడ ఉన్న వారి భక్తులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి నానాయ్యప్పలందరికీ కూడా ఈరోజు ఇంత మంచిగా దేవాలయ ఆవరణలో సమావేశం నిర్వహించుకొని వచ్చినందుకు వీళ్ళందరూ కూడా పేరు పేరున వీరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తను మాట్లాడాక మళ్ళా
ఏం కాదు.
ఈరోజు ఉదయం నీరుకుల్ల రోడ్డులో గల అయ్యప్ప స్వామి దేవాలయంలో పెద్దల సమక్షంలో మరియు నూతనంగా ఎన్నికైన మన గ్రంథాలయ చైర్మన్ సోదరుడు అన్నయ్య గౌడ్ ఆధ్వర్యంలో మరియు ఇక్కడికి వచ్చేసిన అన్న దేవాలయ దాతలు శంకర్ శంకరన్న గారు మరియు నారాయణ సార్ గారు మరియు ఇక్కడికి వచ్చేసిన బుచ్చన్న కానివ్వండి, అయ్యప్పలు, నానయ్యప్పలు, సంతోషరావు గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అయ్యప్ప స్వామి దైవకృపం ఉండాలని కోరుతూ ఈ దేవాలయ అభివృద్ధి కొరకు ఎవరెవరైతే కంకణం కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుచేతనంటే ఒక గ్రామానికి ఒక టెంపుల్, ఒక అయ్యప్ప టెంపుల్ ఉన్నదని అంటే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే మంచి ఆలోచనతోటి, మంచి సదుద్దేశంతో ఇక్కడ ఒక దేవాలయం నిర్మించారు. మరి దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి కొరకు ఈరోజు మనం ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాము. ప్రతిరోజు నీరుకుల్ల రోడ్డులో గల అయ్యప్ప దేవాలయంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా ఈ దేవాలయానికి ఇప్పటి వరకు ఒక కమిటీ లేకుండే ఆ కమిటీని కూడా వేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా బుచ్చిరెడ్డి గారిని చైర్మన్గా కూడా ఎన్నుకోవడం కూడా జరిగింది. మరి వారికి అందరూ సహకరించి ఈ దేవాలయ అభివృద్ధి కొరకు మరియు దేవాలయాన్ని, ఎందుచేతనంటే అయ్యప్ప దే దేవాలయం లోపల అయ్యప్ప దేవాలయం అంటే ఇది ఒక సీజనల్, అంటే ఒక నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు మూడు నెలల లోపల భక్తులు అధికంగా రావడం, ఇక్కడ అధికంగా పూజలు పడి పూజలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దీనికి ఒక ప్రత్యేకత ఉందని కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది ఒక తాంత్రిక మాంత్రిక పూజలతో కూడా చేయబడే అయ్యప్ప పూజలు ఉంటాయి కాబట్టి ఇది చాలా చెప్పుకోదగ్గ పూజలు ఉంటాయి కాబట్టి దీనికి అన్నదాన కమిటీ కూడా వేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు సుల్తానాబాద్లో కానివ్వండి, చుట్టుపక్కల మండలాల్లో కానివ్వండి, ఎవరెవరైతే అన్నదానం చేయదలుచుకున్నారో తప్పనిసరిగా నారాయణ సార్ దీనికి క్యాషియర్గా నారాయణ సార్ సత్యనారాయణ సార్ను ఎన్నుకోవడం జరిగింది. సత్యనారాయణ సార్ గారికి ఫోన్ పే కొట్టి రోజు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి వారి ద్వారా బుక్ చేసుకొని ఈ కార్యక్రమం చేపట్టవలసిందిగా భక్తులందరినీ కోరుతూ, ఇది మంచి కార్యక్రమం, దీన్ని మంచి మనసుతో మంచి స్ఫూర్తితోటి కొనసాగిస్తామని ఆశిస్తూ ఇక్కడికి వచ్చేసిన అయ్యప్పలు కానివ్వండి, నానయ్యప్పలు కానివ్వండి, అభివృద్ధి దాతలు కానివ్వండి, అందరికీ కూడా ఈ అయ్యప్ప స్వామి తరఫున, ఈ గుడి తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
స్వామి శరణం. నా పైన ఈ సుల్తానాబాద్ పట్టణ ప్రముఖులందరూ కలిసి ఒక గురుతరమైనటువంటి బాధ్యతగా నన్ను ఆలయ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. సో నాపై ఉంచినటువంటి బాధ్యతలను నా శక్తి మేరకు ప్ర- ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, మరియు ఇక్కడ జరిగేటువంటి ఒక ప్రతి కార్యక్రమంలో సుల్తానాబాద్ మండలంలో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులందరూ తప్పకుండా హాజరు కావాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వామి శరణం, స్వామి శరణం.